తెలంగాణ రాష్ట్రంలో కథలు కథలుగా పద్యాలుగా చెప్పుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళు ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం వీళ్ళ వల్ల కాదు 100%. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, అవినీతి పరుల వల్ల అవినీతి పరులు రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేరు. రేవంత్ రెడ్డి 25 సంవత్సరాల ప్రతిపక్షంలో ఉండి ఒక దీక్షతో, ఒక పట్టుదలతో ఏమి చేయకూడదు, ఏమి చేయాలి, ఏం చేస్తే శాశ్వతంగా ప్రజల గుండెల్లో నిలిచిపోతాం, ఏం చేస్తే మనం ప్రజల నుంచి దూరం కాబడతామని పూర్తిగా తెలిసిన రేవంత్ రెడ్డి మొట్టమొదటి అడిగే తన కుటుంబాన్ని రాజకీయాలకు దూరం పెట్టిండు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో 6 మంది అన్నదమ్ములున్న లీడర్ ఎవరు లేరు, అది రేవంత్ రెడ్డి ఒక్కడే. అంటే 6 మంది అన్నదమ్ములు కలిస్తే ఒక ఆయన చనిపోవచ్చు, ఇంతమంది పిల్లలంతా కలిస్తే ఎంతో మంది అవుతారు. వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అల్లుళ్ళు, వాళ్ళళ్ళు అందరు కలిసి కనీసం 100-200 మంది అంటే లీడర్షిప్ చేయగలిగే వాళ్ళు. ఇంతమంది లీడర్షిప్ చేయగలిగే వాళ్ళు ఉన్నా ఎవరిని కూడా ఎమ్మెల్యే కానీ, ఎంపీకి కానీ, ఎమ్మెల్సీ కానీ, కార్పొరేటర్ కానీ, ఇంకోటి కూడా ఎక్కడ కూడా రాజకీయాలకు రాకుండా చాలా జాగ్రత్త పడి ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ప్రజల నుంచి ఒక మంచి మార్కులు కొట్టేసిండు. ఇంకొకటి, రేవంత్ రెడ్డిని ఈ ప్రతిపక్షాలు మూసి, ప్రతిపక్షాల నోరు ఎప్పుడు తెరిచినాయి? ఈటెల రాజేందర్ ఎప్పుడు నోరు తెరిచిండు? సబితా ఇంద్రారెడ్డి ఎప్పుడు నోరు తెరిచింది? హరీష్ రావు ఎప్పుడు నోరు తెరిచిండు? కేటీఆర్ ఎప్పుడు నోరు తెరిచిర్రు? మూసి ప్రక్షాళన కోసం మూసి పర్యాటక ప్రాంతాల్లో నాలాలను, బఫర్ జోన్లను, ఎఫ్టీఎలను కబ్జా చేసిన వాళ్ళను తొలగించేటువంటి కార్యక్రమంలో సందు దొరికింది వీళ్ళకు. అంటే రేవంత్ రెడ్డిని బదలాం చేయడం కోసం అనేక యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఒక్కొక్క అంటే ఇవాళ వాళ్ళకు వచ్చేటువంటి వ్యూస్ను బట్టి, వాళ్ళ కథను బట్టి, వాళ్ళ ఖర్చును బట్టి ఒకరొకరు 5 5 10 10 లైవ్లు పెడుతున్నారు. ఏ అయితే ఎవరైతే ఒక 5-10 ఛానళ్ళు మెయిన్గా బయటికి నడిచేటి వాళ్ళందరికీ కూడా డబ్బు పుష్కలంగా అందిస్తున్నటువంటి బీఆర్ఎస్ యూట్యూబ్ ఛానళ్ళతోటి ఒక విధవ మొరుగుడు మొరిగిస్తే ప్రజలకు తెలియదు అనుకుంటారు. వీళ్ళు ఏమంటే యూట్యూబ్ ఛానల్లే ప్రత్యామ్నాయం కాదు, వాస్తవాలు ఉన్నప్పుడే, లీడర్కి నిబద్ధత ఉంటేనే, లీడర్కి ఇంటిగ్రిటీ ఉంటేనే, లీడర్కి చిత్తశుద్ధి ఉంటేనే ఆ యూట్యూబ్ ఛానళ్ళు పనిచేస్తాయి తప్ప తూర్పాల బట్టి ఒక దుమ్ము గాలి వచ్చినప్పుడు దుమ్ము పోసినంత మాత్రాన అది కుదరదు పని. ఇలా కేటీఆర్, కేసీఆర్ డిసైడ్ అయింది యూట్యూబ్ ఛానళ్లకు 10 ఏళ్లలో దోసుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలు పోతే 100 కోట్లు పోతాయేమో యూట్యూబ్ ఛానళ్ళకి ఇట్లా ఇసురుతా ఉన్నారు. వాళ్ళ లైవ్లు, వాళ్ళ హంగామా, వాళ్ళ మెయింటెనెన్స్ మీరు చూడండి, మామూలుగా లేదు. ఎవరెవరైతే ప్రతిపక్షం కేటీఆర్ దిక్కు కేసీఆర్ దిక్కు మాట్లాడుతున్నారు అది పక్కన పెట్టేస్తే నిండా అవినీతిలో మునిగిపోయినటువంటి కేసీఆర్ కుటుంబం, హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి మా మేడం సబితా ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళు, లేదంటే జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకెవరు మాట్లాడుతారు? ఎవరెవరైతే మాట్లాడుతారో వీళ్ళు పూర్తి అవినీతిలో మునిగిపోయారు. ఏడికి దొరికితే ఆడ కబ్జాలు చేసిరు, ఎక్కడ పడితే అక్కడ ఫామ్ హౌజులు కట్టిరు. ప్రజలను ముంచి అవినీతి పోయిపోయినటువంటి అవినీతి నక్కలు రేవంత్ రెడ్డి మీద వీళ్ళ యొక్క పాచికలు చెల్లవు అనేది మీరు గుర్తెరగాలి. వాస్తవమైనటువంటి పరిస్థితి నేను మీతో చెప్పాలంటే, ఏదైనా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, వీళ్ళ వల్ల కాదు రేవంత్ రెడ్డిని తట్టుకోవడం. రేవంత్ రెడ్డిని తట్టుకోవడము వీళ్ళ వల్ల కానే కాదు. ఎందుకు వీళ్ళ వల్ల కాదు అంటే వీళ్ళు పూర్తిగా అవినీతిలో మునిగిపోయి ఉన్నారు, పూర్తిగా అవినీతిలో మునిగిపోయి ఉన్నారు. కేటీఆర్ అంటే మామూలు వ్యక్తి కాదు. మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి గజాల లెక్కన ఎక్కడికక్కడ హైదరాబాద్ నగరం లోపల ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక అంతకు మొదలు నిజాము కావచ్చు, లేదంటే కాందిశీకులే కావచ్చు, లేదంటే దేశముఖులే కావచ్చు, చుట్టుముట్టున్నటువంటి భూములు కిరికిరునే మొత్తం ఖతం చేసిరు. సత్యం రామలింగరాజు కావచ్చు, లేదంటే ఇక ఒక రకంగా భూములు ఉన్న వాళ్ళ అందరినీ కూడా కిరికిరి ఉన్న వాళ్ళ మొత్తం ధరను తెచ్చి టోటల్ ఖతం చేయడమే కాదు, ఇలా ఎన్ని కంపెనీలు వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా ఎక్కడ కూడా వెనకపోకుండా మొత్తం దొరికిందల్లా నోట్లు వేసుకున్నటువంటి కేటీఆర్.